యేసు సిలువపై పలికిన ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడూను దప్పిగొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరిడి నీటి బుగ్గగా ఉండునని సమరయ స్త్రీతో చెప్పిన దేవుడు సిలువలో దప్పిగొనుచున్నాను అన్నాడు. ఎంత ఆశ్చర్యంగా ఉంది కదా! సిలువలో తన పని సంపూర్ణమైనప్పుడు దప్పిగొనుచున్నాను అన్నారు. ఇది ఆత్మల కొరకైన దప్పిక. కలువరిలో క్రీస్తు పొందిన శ్రమలు మన కొరకేనని గ్రహించి ఆ శ్రమలను అనేకులకు వివరించిన క్రీస్తు ఆత్మల దాహము తీర్చిన వారమవుతాము. యేసు సిలువపై పలికిన ఆరవ మాట సమాప్తమైనది. మెస్సయ్యను గూర్చిన ప్రవచనాల నెరవేర్పు శిలువ త్యాగములో సంపూర్ణమై సమాప్తమైనది. నశించిన దానిని వెదికి రక్షించాలని తన మొదటి రాకడ ఉద్దేశము నెరవేర్చబడింది. తండ్రి తనకిచ్చిన బాధ్యతను సంపూర్ణముగా నెరవేర్చి సిలువలో సమాప్తం చేశాడు. పాప బంధకాల్లో ఉన్న మనము విడిపించబడి నీతిమంతులుగా తీర్చబడాలనే ఉద్దేశము నెరవేర్చబడింది. నా ఇష్టము నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చితిని అను మాట సంపూర్ణముగా నెరవేర్చాడు. పరిపూర్ణమైన వాడు అసంపూర్ణమైన మన కొరకు తన్ను తాను అర్పించుకున్నాడు. తండ్రి చిత్తాన్ని సంపూర్ణముగా నెరవేర్చాడు.